మీ తాత మీ ముత్తాత ఎవరు, ఆయన పేరేమిటి, ఆయన ఇంటి పేరేంటి అని అడిగి ఆయన హైందవుడు అని నిరూపించి, చూసారా మీరు పుట్టింది హైందవ మతంలో, ఇప్పుడు ఎలా మారతారు? సో ఇక్కడ ప్రీసపోజిషన్ ఏంటంటే నువ్వు పుట్టిన మతంలోనే నువ్వు ఉండాలి, మీ తాతల మతంలోనే నువ్వు ఉండాలి, మతం మార్చుకోవడానికి వీలు లేదు అనేటువంటి ఒక ఆంక్షను విధిస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ. అవునండి.
కానీ రాజ్యాంగం ఏం చెప్తోంది? మతం మార్చుకోవచ్చు, మత స్వేచ్ఛ అంటే ఏమిటి?
స్వేచ్ఛ ఉంది.
నీకు ఇష్టం వచ్చిన మతాన్ని నువ్వు అవలంబించవచ్చు.
నువ్వు అవలంబించవచ్చు.
పక్క మతస్థుడిని నువ్వు బాధ పెట్టినంత వరకు, ఇబ్బంది కలిగించినంత వరకు నీ మతాన్ని నువ్వు, అది ఏ మతమైనా నువ్వు తీసుకోవచ్చు, దాన్ని నువ్వు పాటించుకోవచ్చు అని మత స్వేచ్ఛను మనకు రాజ్యాంగం ఇచ్చిన తర్వాత నీవు ఒక భారతీయుడు అయి ఉండి రాజ్యాంగానికి కట్టుబడాలి.
కించపరిచినంత వరకు. రాజ్యాంగం ఇచ్చింది.
నువ్వు పూజారి అయినా సరే, పాస్టర్ అయినా సరే రాజ్యాంగానికి నువ్వు కట్టుబడాల్సిందే.
100%.
నువ్వు ఇప్పుడు రాజ్యాంగ విరుద్ధ ప్రశ్న లేవనెత్తావు.
అవునండి.
మతం ఎందుకు మార్చుకుంటున్నావు? ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైన ప్రశ్న. ఇప్పుడు నువ్వు అన్నట్టుగానే మతం మార్చుకోకూడదు అని అంటే మరి హైందవ మతంలోనే అనేక మతాలు వచ్చాయి. హైందవ మతంలో శక్తి మతం ఉంది, శక్తియిజం ఉంది. హైందవ మతంలో శైవిజం ఉంది, శైవ మతం ఉంది. హైందవ మతంలో వైష్ణవిజం ఉంది, వైష్ణవ మతం ఉంది. వాళ్ళు వీళ్ళు కొట్టుకు చచ్చిన సందర్భాలు ఉన్నాయి, తలకాయలు పగిలి రక్తపాతం జరిగిన సందర్భాలు ఉన్నాయి. చరిత్ర అర్థం పడుతోంది, చెప్తోంది, దీన్ని ఎవరు కాదనలేని సత్యం ఇది.
చెప్తుంది కదా.
ఈ మతం ఇది కూడా పరిణామం చెందుతూ మతం మారుతూ మారుతూ వచ్చింది. సంస్కృతంలో మతం అంటే ఏమిటి? అభిప్రాయం. అందుకనే తెలుగులోకి అభిమతం అనే పేరు వచ్చింది. అభిమతం అంటే అభిప్రాయం. హైందవ మతంలో ఆలోచన మారిందా? మారుకుంటూ వచ్చింది. కనుక హైందవ మతంలోనే అనేకమైనటువంటి మార్పు జరిగింది. కాబట్టి మత మార్పిడి అక్కడ జరిగింది, అంటే అభిప్రాయ మార్పిడి జరిగింది. మత మార్పిడి అంటే అర్థం ఏంటి? అభిప్రాయ మార్పిడి జరిగింది.
అభిప్రాయం మారుతూ
ఇప్పుడు ద్వైతం, అద్వైతం, విశిష్ట అద్వైతం తీసుకుంటే ఒక ఆయన దేవుణ్ణి ఆయనకి గుణాలు లేవన్నాడు, నిర్గుణ బ్రహ్మం అన్నాడు శంకరాచార్యుడు అద్వైత మతంలో. విశిష్ట అద్వైత మతంలో ఏమన్నాడంటే రామానుజాచార్యుడు గుణాలు ఉంటాయి దేవుడికి అన్నాడు. కాబట్టి నిర్గుణ బ్రహ్మం కాదు, సద్గుణ బ్రహ్మం అన్నాడు. మరి అక్కడే జరిగిపోయింది కదా, మతం మార్పు జరిగింది కదా. ఇంకొక ఆయన ఏమన్నాడు? కాదు, శంకరాచార్యుడు దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఎవడూ లేడు అంటున్నాడు, మిగిలిందంతా మిథ్య అంటున్నాడు. కాదు, దేవుడు ఉన్నాడు, భక్తుడు ఉన్నాడు, మనిషి ఉన్నాడు, రెండు వాస్తవాలు ఉన్నాయి, అద్వైతం కాదు ద్వైతము అని మధ్వాచార్యుడు అన్నాడు.
ఓకే.
శంకరాచార్యుడు ఏమన్నాడు? మళ్ళీ విగ్రహం పెట్టకూడదని కూడా అన్నాడు. విగ్రహానికి వ్యతిరేకంగా కూడా మాట్లాడాడు. అంటే అభిప్రాయాలు, భిన్నాభిప్రాయాలు, మార్పులు జరుగుతూనే వచ్చాయి. ఇవి కాక వేదాల కాలం నుండి లెక్క వేస్తే ఈ మతం నుంచి ఏదైతే సనాతన ధర్మం అని చెప్పుకుంటున్నారో అందులో నుంచి చార్వాకం వచ్చింది, దాన్ని నాస్తిక మతం అన్నాం. జైన మతం వచ్చింది, బౌద్ధ మతం వచ్చింది, సిక్కు మతం వచ్చింది. ఇవన్నీ కూడా పక్కకు వెళ్ళి ఒక రకంగా హైందవ మతాన్ని తిరస్కరించి పక్కకు వెళ్ళి కొత్త కుంపటి పెట్టుకున్న మతాలు. అప్పుడు అవి కూడా జరగకూడదుగా.